పార్టీ సీనియర్ నాయకుడు సిర్రా సైదులు మృతి పార్టీకి తీరని లోటని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొప్పుల జైపాల్ రెడ్డి అన్నారు. మండలంలో తాడ్వాయి గ్రామానికి చెందిన సిర్రా సైదులు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ మృతి చెందారు. బుధవారం పార్థివ దేహానికి పార్టీ కండువా కప్పి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు.
అనంతరం అంతిమ యాత్రలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని అంతిమ వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సైదులు కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మాతంగి బసవయ్య, మండల కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షుడు కొలిశెట్టి బుచ్చి పాపయ్య, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి యలక నరేందర్ రెడ్డి, క్లాసర కాసర్ల కోటేశ్వరరావు, గ్రామశాఖ అధ్యక్షుడు వట్యావుల సైదులు, మండల పార్టీ నాయకులు ఉప్పల జానకి రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి జిల్లేపల్లి వెంకటేశ్వర్లు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు జిల్లేపల్లి శ్రీనివాస్, మాజీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సోమపంగు గోపి, బీఆర్ఎస్ నాయకులు మాజీ సర్పంచ్ లక్ష్య జిల్లేపల్లి అరుణా ప్రసాద్, సిపిఎం పార్టీ నాయకులు మాతంగి పుల్లయ్య, మాతంగి వెంకన్న, జిల్లేపల్లి శ్రీనివాస్, మాతంగి ఆంజనేయులు, కోట వెంకటేశ్వర్లు, ఆలీ, కారంగుల వీరయ్య, పాపయ్య, శంకర్, కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
Preview.